Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో 2 కప్పుల రేషన్ బియ్యంతో ఇలా మెత్తగా స్పాంజ్ లాగా ఉండే దోశల్ని ఎలా వేసుకోవచ్చో చూపించబోతున్నాను. dosa ఇక్కడ మీకు చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా రేషన్ బియ్యంతో ఇలా మెత్తటి స్పాంజ్ లాంటి దోశల్ని ఎలా వేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం దోశల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి 2 కప్పుల రేషన్ బియ్యాన్ని వేసుకోండి. నేను ఇక్కడ మెజరింగ్ కప్స్తో చూపిస్తున్నాను, మీరు వీటన్నింటిని కూడా కొలుచుకోవడానికి ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా లావుగా ఉండే సగ్గు బియ్యాన్ని వేసుకోండి. సన్నగా ఉండే సగ్గు బియ్యం వేసుకోకూడదు, లావుగా ఉండే సగ్గు బియ్యాన్నే వేసుకోవాలి. నెక్స్ట్ అలానే పావు కప్పు దాకా లావుగా ఉండే అటుకుల్ని వేసుకోండి. అలాగే పావు కప్పు మినపగుళ్ళని, అర టేబుల్ స్పూన్ దాకా మెంతుల్ని వేసుకొని వీటన్నింటిని కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని వీటిని ఖచ్చితంగా ఒక 5 నుంచి 6 గంటల సేపు నానపెట్టుకోండి. వీటిని మీరు కనీసం 5 గంటల సేపు నానపెట్టుకోవాలి, అప్పుడే మీకు ఇవి చక్కగా మెత్తగా గ్రైండ్ అవుతాయి అన్నమాట. సో నేను కూడా ఇక్కడ 5 గంటల సేపు నానపెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారా చక్కగా నానిపోయాయి కదా. ఇలా నానిన ఈ బియ్యం పప్పుల్ని మిక్సీ జార్లోకి వేసుకోండి. మిక్సీ జార్లోకి వేసేసుకొని నీళ్ళని ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనం వేసుకోబోయేది మెత్తటి dosa కాబట్టి పిండి ఎక్కడా కూడా బరక అనేది లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు కూడా నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పును కూడా గ్రైండ్ చేసేసుకొని సేమ్ గిన్నెలోకి తీసేసుకొని మీ చేత్తోనే ఈ పిండిని కనీసం ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. ఇలా చేత్తో కలపడం వల్ల పిండి చక్కగా పులుస్తుంది అనమాట. గరిటతో కాకుండా చేత్తో కలుపుకుంటే మీకు పిండి అనేది పర్ఫెక్ట్గా పులిసి dosa టేస్టీగా వస్తుంది అనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఒక 8 గంటల సేపు పిండిని పులియబెట్టుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లో పెడితే మాత్రమే మీకు పిండి పులుస్తుంది అనమాట. సో నేనైతే ఇక్కడ ముందు రోజు నైట్ గ్రైండ్ చేసేసుకొని నెక్స్ట్ డే ఉదయాన్నే మీకు చూపిస్తున్నాను చూడండి. పిండి చక్కగా పులిసింది. ఇప్పుడు ఈ పులిసిన పిండిని గరిటతో ఒకసారి కలుపుకోండి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అదేవిధంగా అవసరమైతే కొద్దిగా నీళ్ళని కూడా వేసేసుకొని దోశల పిండిని గరిటె జారుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో దోశల పిండిని రెడీ చేసుకోవాలి. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు dosa వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని బాగా వేడి చేసుకోండి. పెనం బాగా వేడైన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ఈ విధంగా ప్యాన్ అంతా కూడా క్లీన్ చేసేయండి. ఇలా దోశల పెనాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత వేస్తేనే మీకు dosa పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట.
సో దోశల పెనాన్ని ఇలా క్లీన్ చేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండితోటి 1 నుంచి 2 గరిటెల వరకు దోశల పిండిని వేసుకొని కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. పల్చటి దోశలా కాకుండా ఇది కొంచెం ఈ విధంగా మందంగా వేసుకోవాలన్నమాట. సో ఇలా dosa వేసుకున్న వెంటనే dosa పైన చూసారా చక్కగా ఇలా హోల్స్ వస్తున్నాయో. ఇలా హోల్స్ వస్తేనే పిండి చక్కగా పులిసిందని అర్థం అనమాట. అప్పుడే మీకు dosa స్పాంజ్ లాగా టేస్టీగా కూడా వస్తుంది. Dosa పైన ఇలా హోల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీని మీద 1 టీ స్పూన్ దాకా నూనెని వేసేసుకొని ఈ దోశని రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోండి. మీరు కావాలంటే మూత పెట్టేసి ఒకవైపు ఉడికించుకొని కూడా ఈ దోశని తీసుకోవచ్చు. సో రెండు వైపులా ఇలా చక్కగా దోశని కాల్చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండితో మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశలు వేసేసుకోండి. దోశలు కావాల్సినన్ని వేసుకున్న తర్వాత మీకు ఒకవేళ పిండి మిగిలితే వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఈ పిండితో మీరు చక్కగా 3-4 రోజుల పాటు దోశలు వేసుకోవచ్చు. ప్రతిరోజు కూడా dosa సేమ్ టేస్ట్తో పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కావాలంటే ఈ పిండితో గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. సో ఇలా చక్కగా కావాల్సిన దోశలు వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పల్లీ టమాటా చట్నీతో అలాగే టమాటా ఎండుమిర్చి చట్నీతో సర్వ్ చేసుకున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో ఈ రెండు చట్నీల రెసిపీస్ని చూపించాను. మీలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కావాలి అనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో చట్నీ లింకులు అన్నీ కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో తప్పకుండా ఈ dosa రెసిపీని ట్రై చేస్తారు కదా, ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాతే మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.